యుధిష్ఠిర్ మహారాజు యుధిష్ఠిర్ మహారాజు అంటే ఎవరు?
ధర్మరాజు.
ధర్మరాజు. పాండవుల్లో ధర్మరాజుని యుధిష్ఠిర్ మహారాజు అంటారు. కృష్ణుడు యుధిష్ఠిర్ మహారాజుని, యుధిష్ఠిర్ మహారాజు కృష్ణుని అడుగుతారనమాట. కొన్ని క్వశ్చన్స్ అడుగుతుంటారు సందర్భం ప్రకారం. పిల్లలు పుత్రులు కావాలంటే ఏం చేయాలి, ఆ, ఏం ఏకాదశి వ్రత పాలన చేయాలి, ఇంకా మోక్షం రావాలంటే ఏం వ్రత పాలన చేయాలి, ఇలా చాలా ఏకాదశుల గురించి అడుగుతారు. అసలు ఏకాదశి ఉండడం ఎందుకు, ఇవన్నీ కృష్ణుడిని అడిగి తెలుసుకుంటారు యుధిష్ఠిర్ మహారాజు. సో కృష్ణుడు చాలా అదే పనిగా మనకి నెలకి రెండు ఏకాదశిలు, సంవత్సరానికి ఎన్ని, ఇరవై నాలుగు ఏకాదశుల గురించి, వాటి మహత్యం గురించి యుధిష్ఠిర్ మహారాజుకి గొప్పగా చెప్తారు.
ఇరవై
అసలు ఏకాదశి ఏంటి, దాని కథ, దాని వెనకాల ఉన్నటువంటి తాత్పర్యం, దానివల్ల మనం ఏం ఫలితం పొందుతాం అనేది. సో మీరు మిగతా రోజుల్లో పాటిస్తున్నటువంటి ఆ, ఉపవాసాలు ఆ, ఎవ్వరు కూడా తప్పు అని చెప్పరు. కానీ మీరు పాటించాల్సిన రోజు ఉపవాసం పాటించకుండా, అంటే ఉపవాసం అంటే ఏంటి, సంస్కృతంలో చెప్తున్నారు ఉపవాసం. ఉప అంటే వసి, అంటే దగ్గరగా ఉండడం, వాసం అంటే వసి ఉంచడం, ఉండడం అన్నమాట. దగ్గరగా ఉండడం. ఎవరికి దగ్గరగా ఉండడం అంటే భగవంతునికి దగ్గరగా ఉండడం, భగవంతుని నామానికి దగ్గరగా ఉండడం, భగవంతుని యొక్క సేవకి దగ్గరగా ఉండడం. Is it coming? It is up this one phone set చేశారా? ఓకే. సో భగవంతుడు ఉపవాసం ఎందుకు పెట్టారంటే భగవంతుడికి దగ్గర కావడానికి అన్నమాట. ఎందుకు భగవంతుడికి దగ్గర అవుతాం? ఉపవాసం ఉంటే భగవంతుడికి ఎట్లా దగ్గర అవుతాం? చూడండి, ఉపవాసం అంటే మనం అన్నిటి నుంచి విశ్రాంతి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. చాలా మంది అయితే మామూలుగా భౌతికంలో ఉండే వాళ్ళు శనివారం వచ్చిందంటే ఏం తాగకుండా తినకుండా ఆ, మంచిగా నిష్ఠగా ఉండడానికి కొద్దిగా ప్రయత్నం చేస్తారు. అంటే కొన్ని వ్యవహారాల నుంచి మనం దూరంగా ఉండడం వల్ల ఇంద్రియాలని నిగ్రహించుకోవచ్చు అన్నమాట. అంటే ఇంద్రియాలని నిగ్రహించుకునేటువంటి శక్తి ఉపవాసం వల్ల మనకి కలుగుతుంది. అది కాకుండా సైంటిఫిక్ రీజన్ ఏంటంటే బాడీ తనను తాను రికవరీ చేసుకుంటుంది. అంటే బాడీ నిరంతరం పనిచేస్తుంది. జీర్ణాశయం ప్రపంచ ఈ బాడీలో నిరంతరం పనిచేసేది ఏమంటే జీర్ణాశయం. ఈ స్టమక్కి ఎప్పుడైతే మనం కొద్దిగా రెస్ట్ ఇస్తామో మిగతా అవయవాలు బాడీలో ఉన్నటువంటి ఆర్గన్స్ అవి అవి రికవరీ చేసుకోవడానికి, రిపేర్ చేసుకోవడానికి వాటంతట అవి సాహసిస్తాయన్నమాట. అప్పటి వరకు అవి ఏదో ఒక పనిలో ఉంటూనే ఉంటాయి, రెస్ట్ దొరకదు వాటికి. సో అట్లా సైంటిఫిక్ రీజన్ వల్ల ఏంటంటే, నేను పెద్ద క్లాస్ ఉంది దాని గురించి, జంక్ డిఎన్ఏ అని, డిఎన్ఏ అని, ఇంకా దాని ట్రెండ్స్ అని, ట్రాన్స్ అని చాలా ఉంటాయి. సైన్స్ సైన్స్కి పరంగా పోతాయి ఈ ట్రాన్సెస్ చాలా. మనం అది అది కాన్సెప్ట్ ఎట్లా ఉంటుందంటే స్కూల్లో కూర్చుండబెట్టి క్లాస్ చెప్పినట్టుగానే అనిపిస్తుంది మీకు, ప్రభుజీ మాకేదో కొత్తగా చెప్తున్నారు అనిపిస్తుంది. అయితే ఈ షూ లేస్ ఉంటుంది కదా, షూ లేస్, లేస్కి అన్ని దారాలన్నీ కలిపి ఒక దగ్గర ఉండి దానికి ఒక క్యాప్ ఉంటుంది.
క్యాప్
ఈ క్యాప్ ఏదైతే ఉంటుందో దాన్ని జంక్ డిఎన్ఏ అంటారు అనమాట. ఈ క్యాప్ తీసేస్తే ఏమైతే ఇవి విడిపోతాయి. ఈ జంక్ డిఎన్ఏ స్ట్రాంగ్గా ఉండాలి అంటే, ఆ క్యాప్ స్ట్రాంగ్గా ఉండాలంటే, మన లోపల బాడీ లోపల జంక్ డిఎన్ఏ స్ట్రాంగ్ కావాలంటే ఉపవాసం చేయాలి. ఎప్పుడైతే ఈ జంక్ డిఎన్ఏ సరిగ్గా ఉపవాసం లేకుండా దీని మీద భారం ఎక్కువైతే అది కరిగిపోతుంది. కరిగిపోయినప్పుడు ఈ ట్రాన్సెస్ అన్నివి అంటే ఆ డిఎన్ఏ అన్ని తాలూకు అవన్నీ కూడా ట్రాన్సెస్ అన్ని లూజ్ అయిపోతాయి. ఈ ట్రాన్స్ లూజ్ అయిపోవడం వల్ల మనిషి తొందరగా ముసలవ్వడం, తొందరగా మరణానికి దగ్గర అవ్వడం ఇది జరుగుతుందంట సైన్స్ రీజన్ ప్రకారం. అందుకే ఉపవాసం ఎక్కువగా ఉన్నారు చూడండి, చాలా మంది సాధువులు చెట్టు కింద కూర్చున్న వాళ్ళు బాగా మన ఊర్లో పిచ్చోళ్ళగా అన్నం తినకుండా తిరిగేవాడు మస్తు రోజులు బతుకుతాడు. మీరు గమనించారో లేదు, వాడికి ఏం రోగం కూడా రాదు. ఎందుకు తెలుసా? Because of the junk D N A was very strong. Science సైన్స్లో రీజన్ అట్లా అనమాట. అంటే వాడికి ఏం రోగం ఉండదు, కానీ ఆకలి తప్ప ఏమి ఉండదు. ఆర్గన్స్ ఎప్పుడు మలమల మలలాడుతూ ఉంటాయి. గరం గరం పెనం మీద పెనం పూసేస్తే ఇట్లా మాడిపోతుంది చూడండి, అట్లా ఆకలి వేస్తున్నప్పుడు తింటే అది విత్ ఇన్ తొందరలో అరిగిపోతుంది. సో అట్లా మళ్ళీ ఇంకోటి ఏంటంటే వాళ్ళు చాలా వాడికి దొరకడమే ఫుడ్ అప్పుడప్పుడు. వాడికి బిర్యానీలు, చికెను, ఈ ఈ చేపలు ఇవి దొరుకుతాయి పాపం. మామూలుగా మాంసం అరిగించాలంటే మూడు నుంచి నాలుగు రోజులు టైం పడుతుంది. అది బాడీలో నుంచి కంప్లీట్గా మెల్ట్ కావాలంటే పన్నెండు రోజులు పడుతుందని చెప్తున్నారు సైన్స్. సో అట్లా వాడి బాడీలో ఎక్కడి నుంచి కొలెస్ట్రాల్ ఉంటాయి, ఎక్కడి నుంచి అవన్నీ ఉండవు. అందుకోసమని he was very happy. ఈ ఈ ఏకాదశి వ్రతం ఏంటంటే, ఈ ఏకాదశికి భగవంతుడు చెప్తారు, ఇది అంత కలియుగం కదా, ఈ కలి పురుషుడు కదా దీనికి అధిపతి. వాడికి చెప్తారు, సరే మీరు అన్ని రోజుల్లో నేను విచ్చలవిడికి, వాడు ఎక్కడైనా ఉంటాడు. అయితే భగవంతుడు చెప్తాడు, నువ్వు ఏకాదశి రోజు మా భక్తుల్ని ఎవరిని మీరు ఏమన్నా చేశారా, మీ సంగతి ఉన్నది అంటాడు ఆయన. మరి నేను యాడుండాలి ఏకాదశి రోజు, నా స్థానం ఎక్కడ? ఏకాదశి రోజు చెప్తారు, మీరు ధాన్యంలో ఉండండి, ధాన్యంలో తల దాచుకోండి ఒక రోజుకు. అప్పుడు ఆ కలి పురుషుడు అంటే పాప పురుషుడు ఆ ధాన్యంలో పోయి ఉంటాడు.
మనం పోయి పోయి ఆ ధాన్యం అదే రోజు కనుక తీసుకొని మిగతా రోజులు ఉపవాసం ఉన్నారనుకోండి, ఏమవుతుంది? అంటే ఆ రోజు మనం పాపం తీసుకున్నట్టు, అవునా కదా? అంటే మనం ఏ చేసినా శాస్త్ర ప్రకారం చేయాలి. అంటే శాస్త్రాన్ని తెలుసుకొని చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు ఆధ్యాత్మికత పెరుగుతుంది, జ్ఞానము పెరుగుతుంది, యాజ్ వెల్ యాజ్ అంటే సైంటిఫిక్ రీజన్స్ కూడా మొదలవుతాయి. అంటే సైంటిఫిక్గా కూడా మనం ముందుండగలుగుతాం. There are so many people, చాలా మంది సైంటిస్ట్ చూడండి, వాళ్ళు ప్రయోగాలు చేస్తూ చాలా రోజులు ఫుడ్ తీసుకోరు. అంటే అదే పనిలో పడిపోతారు వాళ్ళు. ఆ పడిపోవడం వల్ల వాళ్ళకి కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే ఫుల్గా తినిపించి చదివి చదివించినామనుకో అది రెండు నిమిషాలలో ఫ్లాట్ అయిపోతుంది కదా. అందుకని గురుకులాల్లో పూర్వము ఈ పోయి ఇప్పుడు మీరు నేను గురుకులానికి పంపిన ఎండాకాలం అప్పుడు ఈ మొత్తం సాపని రాకినట్టు రాకపోతారు. అంటే ఏమంటే ఏముండదు, కాన్ మనకి వజ్రం ఉంది కదా, అది అది వెలగడం కోసము ఎన్ని సానాలు పడతారు కదా, ఎన్నో సానాలు పట్టాల్సి వస్తుంది. బంగారం మెరవాలంటే కొట్టాలి, చేయాలి, దాన్ని రాకాలి, దాన్ని రా రప్పిడి చేస్తే దాంట్లోంచి వెలుతురు వచ్చినట్టు. The diamond should be, it's not a diamond real. వజ్రం ఎప్పుడు వజ్రంలా దొరకదు, అది బొగ్గులాగా దొరుకుతుంది. దాన్ని మంచిగా సాన పట్టి దాన్ని రాపి రాపిడి చేస్తే అప్పుడు దాంట్లో నుంచి షైన్ వస్తుంది. సేమ్ థింగ్ మన శరీరానికి ఈ ఇంద్రియాలు మనల్ని ఆగ ఆగబట్ ఆగమాగం చేస్తాయి అన్నమాట. ఫస్ట్ అసలు ప్రాసెస్ ఏంటి తెలుసా? ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ ఈ ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయి, కళ్ళు, ముక్కు, చెవులు, వీటితోటి మనకి కోరికలు కలుగుతాయి కదా. ఆగమాగం ఇటు చూడంగానే అది కొనాలి, అంటే ఇది వినంగానే అది కావాలి. సో this ఇంద్రియాస్ are try to satisfy every time they. ప్రతి నిమిషం ప్రతి క్షణం ఈ ఇంద్రియాలు వాటిని తృప్తిపరచుకోవాలనే చూస్తాయి. ఇవి వేటి ఆధారం, వేటి యొక్క ఆధీనంలో ఉంటాయి. ఇప్పుడు ఈ మైక్ ఉందనుకోండి, వేటి ఆధీనంలో ఉంది? స్పీకర్ ఆధీనంలో. అట్లా ఇంద్రియాలన్నీ మనసు ఆధీనంలో ఉంటాయి. ఆ మనసుకున్నటువంటి అవయవాలు అనుకోండి ఇంద్రియాలు, కళ్ళు, ఇవి అన్ని చూడడం ద్వారా కోరిక కలుగుతుంది, వినడం ద్వారా కామం కలుగుతుంది. ఇట్లా ఇంద్రియాల్ని కంట్రోల్ చేయడం కోసం పూర్వీకులు పెట్టినటువంటి ఒక ఉపవాసం నిజానికి. కానీ శాస్త్రంలో ఉన్న వ్రతం ఏంటంటే it is వ్రతం, it is like a వ్రతం. మనం సత్యనారాయణ వ్రతం, ఇంకేమో వ్రతాలు చేస్తారు కదా, ఏకాదశి అనేది కూడా వ్రతం, it is not a ఉపవాసం. ఇట్ చిన్న ఉపవాసమే కానీ మామూలు ఉపవాసం కాదు, వ్రతం లాగా చేయాలి, మంచి వ్రతం లాగా చేసుకోవాలి. ఇల్లు అది శుభ్ర, ఏకాదశికి ముందు ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మన ఇల్లు అంతా శుభ్రపరచుకోవాలి. ఇంట్లో ఏమైనా అనవసరమైన వస్తువులు ఉంటే తీసేయడానికి ప్రయత్నం చేయాలి. సో అట్లా ఉంటుంది శాస్త్రంలో చేయాలని. మంచి లేదు మనకి ఇబ్బంది అనిపిస్తుంది గృహస్థ జీవనంలో ఉందంటే కేవలం ఆల్టర్ని మాత్రమే మంచి శుభ్రం చేసుకొని, ఆల్టర్లో ఉన్న వస్తువులు, పూజా సామాగ్రి వస్తువులు వాటన్నిటిని శుభ్రం చేసుకొని ఏకాదశి రోజు మంచిగా భగవంతుడికి శుద్ధంగా భగవంతుడి కీర్తన చేస్తూ భగవంతుడి పుస్తకం చదువుతూ. చాలా మంది అంటారు మనం పనిచేస్తున్న వాళ్ళకి అది సరిపోదు, ఏకాదశి సరిపోదు చేద్దాం. మంచి మంచి బాడీ బిల్డర్స్ కూడా ఏకాదశి చేసే వాళ్ళు ఉన్నారు, మంచి మంచి బాక్సింగ్లో పాల్గొనే వాళ్ళు కూడా ఏకాదశి చేసే వాళ్ళు ఉన్నారు. బార్డర్లో ఉండే పెద్ద పెద్ద జమీన్లు కూడా వాళ్ళు ఏకాదశి పాటి పాటించే వాళ్ళు ఉన్నారు. అవునా? పూర్వము మల్ల యోధులు వాళ్ళంతా మాంసం తినేవారు కాదు, కేవలం కందమూలాలు తినే అంత శరీరం పెంచేవారు. అంటే ఆరోగ్యము మాంసం వల్ల వస్తుంది అనుకోవడం ఎంత మూర్ఖత్వం అంటే అంత మూర్ఖత్వం అన్నమాట. సో మంచి ఆరోగ్యం రావడం వల్ల ఏమవుతుంది? మంచి ఆలోచనలు వస్తాయి. మంచి ఆలోచనల వల్ల ఏమొస్తుంది? మంచి మార్గం వైపు మన జీవనము, మన యొక్క జీవన విధానంలో ఉన్నటువంటి విజయము, ఆరోగ్యము అన్నీ కూడా ఆధారపడి ఉంటాయి. ఎప్పుడైతే మనం ఆరోగ్యకరంగా లేము, మన శరీరం ఆరోగ్యంగా లేదో, ఈ సృష్టిలో మీ సర్వ సంపద మీ కాళ్ళ చెంత ఉన్నా కూడా, ఇప్పుడు యాపిల్ యాపిల్ ఫోన్ ఉంది కదా, వాడు చనిపోయేటప్పుడు పాపం అన్ని కోట్ల డబ్బు జబ్బు ఉంది ఆయన దగ్గర. కానీ ఆయన ఏం ఏమని రాసుకున్నాడు అసలు డైరీలో, ఈ ప్రపంచంలోనే వన్ ఆఫ్ the ప్రపంచంలో అత్యంత ధనవంతులలో నేను ఒకరిని, కానీ ఈ రోజు నేను మరణాన్ని జయించలేక ఓడిపోతున్నాను రాసుకున్న డైరీలో. ఏం చేస్తారు? ఆడు ఉన్నాడే హాస్పిటల్లో, వాడి జీవితం సంవత్సరం రెండు సంవత్సరాలు హాస్పిటల్లోనే రూమ్ వాడికి. హాస్పిటల్ ఉన్నంత మాత్రాన మరణం రాకుంటుంటుంది ఉంటుంది. Is it? నువ్వు హాస్పిటల్లో తాళం వేసుకో, ఏసీ రూమ్ పెట్టుకో, నథింగ్ కదా. కానీ పిచ్చోడు అదే చెప్తారు ఆయన, I lost my life. నేను ఇన్ని రోజులు ఏదో అనుకున్నాను, అది జీవితం అనుకున్నాను, కానీ ఈ రోజు అర్థమవుతుంది ఈ నాలుగు గోడల మధ్య ఆ డబ్బు నన్ను బతికించడానికి రాదు. ఈరోజు నేను ప్రపంచవ్యాప్తంగా స్టీవ్ జాబ్స్ అంటే పెద్ద జాబ్ పేరు సంపాదించుకున్నాను. ఆ పేరు నాకు ఈరోజు ఏం అవసరం వస్తలేదు. ఆ పేరు వల్ల నేను నేనేం రక్షించబడతలేను. ఈరోజు నా దగ్గర ఉన్న డబ్బు వల్ల నేను ఈరోజు రక్షించబడట్లేదు. ఎవరి వల్ల రక్షించబడతానంటే కేవలం భగవంతుడి వల్ల. భగవంతుడి నామం అదే చెప్తున్నారు శాస్త్రంలో. భగవంతుడు ఖాళీ హాతానా ఖాళీ హాత్ చానా, ఉత్తి చేతులతో రావడం, ఉత్తి చేతులతో పోవడం. కానీ నీతో పాటు తీసుకుపోయేది ఏదో ఆలోచన చేసుకొని దాన్ని బాక్స్లో పెట్టుకొని మనం తీసుకుపోతాం. ఇప్పుడు ఎక్కడన్నా ప్రయాణం చేయాలంటే ఏ రేపు తిరుపతి పోవాలా, మంచి చపాతీలు చేయు, టమాటా అంటూ ఇంకేమో చేయు, సామాన్ సర్దు, పుస్తకాలు అది పెట్టు, ఇది ఎంత లగేజ్ మనం ప్యాక్ చేసుకుంటాం.
Suppose if you want go one tour, then you can arrange everything, सब कुछ आप अरेंज करता है. तो भगवान के पास जाना है, ये शरीर छोड़ के जाना है. कभी भी ఏదో ఒక రోజు శరీరాన్ని వదిలిపోవాలి కదా. అప్పుడు ఈ శరీరాన్ని వదిలేసి మనం వెళ్తున్నప్పుడు మనం ఈ ఈ శరీరంతో ఉన్నంతసేపు సంపాదించుకుంది ఏంటి, అది ఏది తీసుకుపోతారు మీతో? That is the question you have to face, raise in your life. అదే చెప్తుంది భగవద్గీత. భగవంతుడు అర్జున్ అదే అడుగుతున్నారు. సో దానికోసమే ప్రయత్నం చేయమని అంటున్నారు. సో ఈరోజు మనం కార్తీక మాసంలో మనం చెప్పుకున్నాం భగవంతుడి యొక్క లీలలు, భగవంతుడు కృష్ణుని అవతారం తీసుకుని ఎన్ని లీలలు చేశారు, ఏమేమి లీలలు చేశారు. భగవంతుడు చాలా అవతారాలు తీసుకున్నారు. నిజానికి భగవంతుడి అవతారాలు ఎక్కడో ఎత్తుతూనే ఉంటారు, భగవంతుడి అవతారాలు అవుతూనే ఉంటాయి. ఆ మనకన్నీ అన్ని కనిపించాలని ఏం రూల్ లేదు, అన్ని మనకు వినిపించాలని ఏం రూల్ లేదు. అవునా? ఒకటే భూమి ఉంది అనుకోవడం పొరపాటు, ఈ ఒకటే బ్రహ్మాండం ఉంది అనుకోవడం పొరపాటు. అనేక అనంతమైనటువంటి బ్రహ్మాండాలు ఉన్నాయి, అనంతమైనటువంటి భూమండలాలు ఉన్నాయి, అనంతమైనటువంటి రుద్రులు ఉన్నారు, శంకరులు ఉన్నారు, శివులు ఉన్నారు, విష్ణువులు ఉన్నారు. సో వారందరూ వారి వారి పనులను చేస్తున్నారు. సో మనం మాత్రమే ఇక్కడ ఉన్నాం భగవంతుడి గురించి తెలుసుకోవడానికి. నిజానికి సృష్టిలో ఎవరికి అవకాశం లేదు భగవంతుడి గురించి తెలుసుకోవడానికి. ఇప్పుడు పిట్టలు అరుస్తున్నాయి చూడండి, వాటికి ఏం అవసరం, వాటికి ఏమైనా అవసరమా భగవంతుడి గురించి తెలుసుకోవడం? నో, తెలియదు. అవి ఏకాదశి వ్రతం చేస్తాయి, చెయ్యి, వాటికి వ్రతాలు లేవు, ఏం లేవు. సో ఏకాదశి వ్రతాన్ని జాగ్రత్తగా మీరు వేరే ఉపవాసాలు చేస్తారా చేయరా, అది మీ బాడీ సహకరిస్తే, శరీరం సహకరిస్తే చేయండి. కానీ మీరు వేరే చేసి ఏకాదశి రోజు ధాన్యం కనుక తీసుకున్నారంటైతే మీరు ఎనలేనటువంటి పాపాన్ని మూటగట్టుకున్నట్టే. మనం దాన్ని క్లియర్ చేసుకోవడానికి ఇక్కడికి వస్తున్నాం, నేర్చుకుంటున్నాం, లేకుంటే ఏదో మార్గంకి వెళ్తున్నాం. కానీ తిరిగి మళ్ళీ దాంట్లోకే కూరుకుపోవడం చాలా గణ గణనీయమైంది అన్నమాట. సో విష్ణువుకి అత్యంత ఇష్టమైన వ్రతం ఏదైనా ఉందంటే ఏకాదశి వ్రతం. ధాన్యం అంటే ఈ రైసు, పప్పులు, ఈ గోధుమలు ఇలాంటి వాటివి ఏవి తీసుకోకుండా మంచిగా పాలు, చిలగడ దుంపలు, దుంపలు చాలా ఉన్నాయి తీసుకోవడానికి. మనం అంతగా ఆకలికి ఆగలేమనుకుంటే కూడా.